ఆయన ఏదో వ్యతిరేకించడం ఆయన ఉద్దేశ్యం కాదు, యజ్ఞయాగములు చెయ్యొద్దనడం ఆయన ఉద్దేశ్యం కాదు. ఇంద్రుడికి బుద్ధి చెప్పాలి. అందుకని ఆయన అన్నాడు, నేను సంక్షిప్తంగా చెప్పాలి అంటే మనం చేసేటటువంటి కర్మకి ప్రత్యక్షంగా మనకు ఉపయోగపడుతున్నటువంటి వాళ్ళు ముగ్గురు. ఎవరు ఉపయోగపడుతున్నారు? ఒకటి పశువులు. ఈ పశువులన్నీ కూడా ఏ ప్రమాదములు లేకుండా, ఉత్పాతములు లేకుండా మనం ఇలా ప్రశాంతంగా బతుకుతున్నామంటే బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనములు. అందుకని బ్రాహ్మణుణ్ణి పోషించాలి. ఆయన వేద విద్య చదువుకుని నేర్చుకుని లోకా సమస్త సుఖినోభవంతు అని అనుష్ఠానం చేస్తున్నాడు. అందుకని ఆయన్ని పోషించడం సమాజ కర్తవ్యం. అందుకని బ్రాహ్మణులకు మనం ఇవ్వచ్చు. మూడు, గోవర్ధనగిరి మీద ఈ ఆవులు దూడలు తిరిగి గడ్డి తింటున్నాయి. ఆ గోవర్ధనగిరి అన్నం పెడుతోంది వీటికి, అందువల్ల పశువులు మనకు పాలిస్తున్నాయి. గోవర్ధనగిరికి యజ్ఞం చేయొచ్చు. ఇంద్రుడికి చేస్తానంటారేంటి? కాబట్టి చేయకండి, గోవర్ధనగిరికి యాగం చేద్దాం అంటే ఇంద్రుడికి బుద్ధి చెప్పాలని ఆయన ఉద్దేశం. వాళ్ళని చెప్పాను కదా, కృష్ణుడు ఏమంటే అదే వాళ్ళకి. వాళ్ళన్నారు అలాగే చేస్తాం, కానీ మాకు కల్పం తెలియదే. కల్పము అని ఒకటి ఉంటుంది. కల్పము ఋషి ప్రోక్తం, ఈశ్వర ప్రోక్తం. నా ఇష్టం వచ్చినట్టు నేను చేయకూడదు. సత్యనారాయణ వ్రతం అంటే సత్యనారాయణ వ్రతమే. సత్యనారాయణ వ్రతానికి ముందో వెనకో రెండు అక్షరాలు కలపడమో తీసేయడమో చేసేసి కొత్త కొత్త కథలు తెచ్చి కొత్త కొత్త వ్రతాలు చేయకూడదు. ఋషి ప్రోక్తం ఎలా అయితే అలా. ఋషులు ఇలా చెయ్యాలని చెప్పారు, అలాగే చెయ్యాలి. నీకు నోటికి బట్టి వచ్చేసిన ఐదు కథలే వినాలి. ఎందుకని అంటే, ఎందుకంటే అలా వినడం, ఇంకో ఆరో కథ వినకూడదా అంటే కొత్త కథ అంటే వినకూడదు. ఎందుకు వినకూడదు అంటారేమో, సత్యనారాయణ వ్రత కథలో ఒక సారాంశం ఉంది. ఇప్పుడు నేను ఆ కథలన్నీ మీకు ఎక్కడ చెప్పను భాగవతంలో, కాబట్టి ఒక్క మాట చెప్పి వదిలేస్తాను. ప్రసాదం తీసుకోకపోతే పడవ మునిగిపోయింది. ప్రసాదం తీసుకోకుండా భర్త వచ్చాడని సంతోషంగా వస్తే పడవలు ముంచేస్తే ఈశ్వరుడి కన్నా పెద్ద శాడిస్ట్ ఉంటాడండి? అదే దాని ఉద్దేశం. అది కాదు. ప్రసాదము అంటే ఈశ్వరుని యొక్క అనుగ్రహము. ప్రసాదమును తిరస్కరించరు, ఎందుకంటే అది నోట్లో వేసుకుంటే అదే బుద్ధిగా మారి సమస్యలకి ప్రచోదనాన్ని చెప్తుంది. ఈశ్వరుడు శంఖచక్రాలతో వచ్చి మీ అమ్మాయికి కావలసిన అల్లుడు మీ పక్కింట్లోనే ఉన్నాడు, నీ గుర్తు రాలేదని చెప్పడం. అది తిన్నాక బుద్ధిలో ప్రచోదనం అవుతుంది. మా పక్కింట్లో పిల్లాడు ఉన్నాడు కదా, ఎందుకని ఊళ్ళకు ఉత్తరాలు రాస్తున్నాం మనమని. ఏమంటే బావగారు మీరు ఏమనుకోకపోతే మాట అడుగుతాను, మా అమ్మాయిని మీ కోడలు చేసుకుంటారండి, నా అంతా నేను అడిగితే బాగుండదని నాలుగు నుంచి చూస్తున్నాను బావగారు, ముహూర్తాలు పెట్టించండి అన్నాడు. అయిపోయిందంతే. ప్రసాదానికి ఆ లక్షణం ఉంటుంది, అది సమస్యల్ని విరుస్తుంది బుద్ధి ప్రచోదనం చేసి. అందుకని ప్రసాదం అనుగ్రహము. అది తినకపోతే ఎలా లభిస్తుంది నీకు అదృష్టం? అది చెప్పడం కథ యొక్క సారాంశం. అందుకని ఎన్నాళ్ళు విన్నా అది వినాలి, ప్రసాదం యొక్క వైభవం తెలుసుకోవడానికి. మిగిలిన ఐదు కథలు కూడా అంతే. ఇప్పుడు నేను అవన్నీ చెప్పక్కర్లేదు, మీరు ప్రాజ్ఞులు, మీకు అన్నీ తెలుసు, నేను ఏదో సంతోషానికి చెప్పడం అంతే. కాబట్టి మఖము చేయ వజ్రిమతి సంతసించును, వజ్రి సంతసింప వానకురియు వానకురి గసము వసుమతిపై పెరగు వసు గసము మేసి ధేను గణము బ్రతుకు. ఇంద్రుడికి చేస్తామంటే కాదు, గోవర్ధనగిరికి చేయమంటే కల్పం ఏమిటో మాకేం తెలుసు, గోవర్ధనగిరికి యజ్ఞం ఎలా చేయాలి చెప్పు అన్నారు. అంటే కృష్ణుడు అన్నాడు, ఏముంది, పశులకు కొండకు బ్రాహ్మణోత్తములకు మఖము చేయించుట మంచి బుద్ధి. ఇంద్రయాగంబునకేమేమి తెప్పింతు రవియల్ల తెప్పింపుడరసి మీరు పాయసము అపూపంబులు సైదపు పిండి వంటలు పప్పు వలయు ఫల బహురసాన్నములు వండింపుడు హోమంబు చేయుడు ధేను దక్షిణలిచ్చి మధుర రసాన్నములు పెట్టింపుడు బ్రాహ్మణులకు అచలురై పూజ చేయుడు అచలమునకు అధమ చండాల సునక సంతతికి సగిన భక్ష్యముల నిండు పశువులకు గసవులిండు అన్నాడు. ఏముందయా ఇంద్రయాగానికి ఏం చేస్తున్నారో అదే చేయండి. అప్పాలు వండించండి, పాయసం వండించండి, అన్నం వండించండి, రకరకాల కూరలు వండించండి, నెయ్యి సిద్ధం చేయండి, బ్రాహ్మణుల్ని పిలవండి, వాళ్ళ ఆశీర్వచనం పొందండి, చక్కగా ఏనుగుల్ని దక్షిణల్ని ఇవ్వండి, బహురసాన్నములు వాళ్ళకి పెట్టండి, ఆవులకి కావలసినంత మంచి పచ్చిగడ్డి తీసుకొచ్చి పెట్టండి, కుక్కల్ని కూడా పిలిచి వాటికి కూడా కావలసినటువంటి మధుర పదార్థాలు పెట్టండి. ఆఖరికి వచ్చి అడగనటువంటి వాడు దీనుడై ఎక్కడో పడున్నవాడికి కూడా పట్టుకెళ్ళి అన్నం పెట్టండి. పెట్టి అందరినీ శాంతింప చెయ్యండి. ఆఖరణ ప్రదక్షిణం చేద్దాం. ఎవరికి? గోవర్ధనగిరికే చేద్దాం. వినుడీశైలము కామరూపి మనలన్ మన్నించు కలులన్ భంజించు ఆజ్యాన్నముల్ మనమిప్పించిన ఆహరించు చిత్తంబులో అనుకంపాతిశయంబు చేచ మనపైనంచుంటు మనపైనంచున్ సగోపాలుండై వనజక్షుండు నమస్కరించి గిరికిన్ వందారు మందారుడై. రండి మనం ఈ గోవర్ధనగిరికి ప్రదక్షిణం చేద్దాం అన్నాడు. ప్రదక్షిణము అనేటటువంటి మాట చాలా చాలా గొప్పది. ఏది పవిత్రమైన వస్తువో దానికి అప్రదక్షిణంగా రాకూడదు, వచ్చి కూర్చోకూడదు. ఏదో మీరు ఉపన్యాసం చెప్పడానికి వస్తున్నారనుకోండి, నే కూర్చునే కూర్చి కదా అని తటాలను వచ్చి ఇలా కూర్చోకూడదు, ఇలా తిరిగి వచ్చి కూర్చోవాలి.